ఇక మన్మోహన్ సింగ్ మృతి పట్ల మనకి స్పందించేందుకు మంత్రి Uttam Kumar Reddy గారు లైవ్లో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఏం చెప్తారు సార్, మన్మోహన్ సింగ్ ఇవాళ మృతి చెందారు. సో ఆయనతో మీకు గతంలో ఎప్పుడైనా అనుభవం ఉందా, మాట్లాడారా ఎప్పుడైనా, ఏం చెప్తారు సార్?
వారు ఈ దేశానికి 10 ఏళ్ళు ప్రధానమంత్రిగా అద్భుతమైన సేవలు అందించారు. చరిత్రలో ఒక గొప్ప ప్రధానమంత్రిగా భారతదేశానికి ఎనలేని సేవలు అందించిన ఒక ఆర్థికవేత్తగా వారి పేరు చరిత్రలో, భారతదేశ చరిత్రలో నిలిచిపోతుంది. అది కాకుండా నిజాయితీకి వారు మారు పేరు. చాలా సింపుల్ మనిషి. నాకు బాగా పరిచయం ఉన్న వ్యక్తి కూడా, నేను కూడా వారికి తెలుసు, బాగా తెలుసు. అనేక సందర్భాల్లో వారిని కలవడం జరిగింది. నిజంగా ఇది దేశానికి ఒక తీరని లోటుగా నేను భావిస్తున్నాను. ఒక గొప్ప వ్యక్తి, గొప్ప ఆర్థికవేత్త, భారతదేశానికి కూడా గొప్ప సర్వీస్ అందించిన వ్యక్తి కోల్పోవడం ఇది చాలా దుఃఖంతో కూడుకున్న విషయం చెప్పి మనం చేస్తున్నాం.
అంటే సార్, గతంలో ఎప్పుడైనా మీరు ఢిల్లీ వెళ్ళినప్పుడు ఆయనతో మీకు ఎలాంటి అనుబంధం ఉండేది?
అంటే అప్పుడు ఆ తెలంగాణ ఉద్యమం అప్పుడు ఆ కన్సల్టేషన్ ప్రాసెస్ లో కూడా నన్ను, అంటే నాతో సహా కొంతమందిని పిలిచి వారు మాట్లాడడం జరిగింది. అంటే విషయం ఏంటిది, తెలంగాణ విషయం ఏంటిది అనే విధంగా వారు చాలా విషయాలు అడిగేవారు. ఆ తర్వాత కూడా నేను పార్లమెంట్ సభ్యుని అయిన తర్వాత వారు రాజ్యసభ సభ్యుడిగా పార్లమెంట్ లో కూడా కలవడం జరిగింది. మరి మేము పివి నరసింహారావు గారి పెద్ద ఎత్తున నేను పిసిసి ప్రెసిడెంట్ ఉత్సవాలు చేసినప్పుడు పివి నరసింహారావు జ్ఞాపకార్థం వీరిని స్పీకర్ గా మేము ఆహ్వానించాము. అయితే వారు ఢిల్లీ నుంచి జూమ్ యాప్ వీడియో కాన్ఫరెన్స్ లో ఢిల్లీ నుంచి మాట్లాడారు. అది కూడా ఆ సందర్భంగా కూడా వారిని ఒకటి రెండు సార్లు కలవడం జరిగింది. All in all, he was a great man, great economist. He did wonderful service to the country. The history of India will always remember the great service of Manmohan Singh.
Sir, అలాగే ఆయన ప్రధానమంత్రిగా ఉండి ఆ తర్వాత ఆయన సేవలు అందించిన తర్వాత ఆయన నుంచి ఇటు ఎప్పుడైతే రాజకీయంలోకి దిగారో అప్పటి నుంచి ఆయన నుంచి ఏమైనా నేర్చుకోవాలి అంటే మీరు ఏం నేర్చుకున్నారు సార్?
అంటే అతని సింప్లిసిటీ అమ్మ, అతను రియల్లీ చాలా సింపుల్ పర్సన్, చాలా హంబుల్ గా ఉండేవారు. వారికి ఉన్న నాలెడ్జ్, వారికి ఉన్న ఒక గొప్ప ఆర్థిక శాస్త్రవేత్తగా వారు దేశ ప్రధానిగా కూడా చాలా సింపుల్ గా ఉండేవారు, చాలా సింపుల్ గా సాఫ్ట్ గా మాట్లాడేవారు. He was a real visionary, he was a real statesman. And వారి ఆనెస్టీ అండ్ ఇంటిగ్రిటీ కూడా మనం ఎప్పుడు కూడా ఈ దేశం ఎప్పుడు గుర్తుపెట్టుకుంటుందని చెప్పి నేను మనం చేస్తున్నాను.
Okay sir, thank you.
Okay అమ్మా.